ఏంది మా ఎండకంతా తిప్పకొచ్చినావు?
కిరా కిరా కిరా.
బాగున్నావా?
ఆ చెట్టు కింద పోయి మోన మోన
ఇంకేడ పెడతాదే?
ముందర వాళ్ళిక ముందర ముందర
బాగున్నావా? నాయనా? ఏం తులసి బాగున్నావా? బాగున్నావా? నీడగరా.
ముందు వా, ముందు వా.
ఏంది ఇంత నామాలు పెట్టినారు నాకు?
కొంచెం ముందు రా నాగార్జున.
నాకు వద్దు. దానా నువ్వు వేసుకో.
సార్ ఒక్క నిమిషం సార్. సాయి కాదు సాయి.
పదరా హీరో.
ముందరగా
సరే పద.
నీడరమ్మా.
పా పాప ఏంది ఎండకంతా ఎగలాడితే? ఏనైనా బాగున్నావు నాయనా? శివ ఏమైంది శివుడు? ఏమైంది? ఏమైంది?
ఏమైంది నా శివయ్య? పద. ఏమా బాగున్నారా? బా తులసి, బాగున్నారమ్మా? ఏ బాగున్నావా? బాగున్నావా? బాగున్నారమ్మా?
మనీ భయ్యా భయ్యా మనీ భయ్యా భయ్యా
రే ఎండ కాదురా, నీడకు వారా.
లేలే కాడ్రా కాడ్రా.
ఏమైంది? ఏ పెన్షన్ ఎందుకు రాలే ఆమెకు? గుడిగాడి పోయేద్దాం పాపం. అట్లే పోలా? కాదు, గుడి దగ్గర పోయి వచ్చింటే ఫస్ట్
గుడి అక్కడే.
మళ్ళీ అట్లే పోయేద్దామా?
సార్ పోయేటప్పుడు
అని నట్టుపడి
సైడ్ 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 రండి.
ఇంక అన్ని పట్టించిన అటు ఇటు వేసేయమ్మా.
అక్కడ పోయి మా పక్కన పక్కన అక్కడ పోయి అక్కడ పోయి అక్కడ పోయి సైడ్కు
పాలే పాలే
ఏయ్ ఏం చదువుతున్నావు?
ఏ చేయగలా
ఎక్కడ? బాగున్నావమ్మా? బాగున్నారమ్మా?
మా వివేకానంద రెడ్డి
దారా
సార్ ఇక్కడ సార్, ఇక్కడ సార్
అది చూసుకో.
లోపలే సార్.
ఏరా నీకు దండ అట్లా వేస్తున్నారు ఇంకా? నమస్తే.
ఏదన్నా మీకు అప్గ్రేడ్ వచ్చిందా? వాడు పట్టుకోలేకపోతున్నాడా? ఏమా బాగున్నావా? తులసి లేడా?
ఇది తులసిరా ఉండు, ఇది అయిపోయింది. మూల వస్తాను.
ఏందో ఏడ కంగారు పడతారు, ఎందుకు కంగారు పడతారు? బాగున్నానేనా? లోడ్ బండి అది. ఏమో బాగున్నావా? నమస్తే అమ్మా. బాగున్నా జెడ్పీటీసీ గారు. ఏడ తులసి ఏడా?
మీటింగ్ వచ్చింది సార్.
ఇంక అందరికీ బంధువులే.
ఇట్లే పోదాం. మన ఇంటికి అక్కడే మోహనదే. ఆడ.
ఏం పేరు నీ పేరు?
జ్ఞానవికాస్ హై స్కూల్ సార్.
జ్ఞానవిక.
మాకు కొంచెం సమస్య ఉంది సార్, మాట్లాడాలి.
ఏమి
ఇల్లు లేదు,
ఇక్కడ మా అమ్మ మా నాన్న లేరు సార్. మా తమ్ముడు ఒకడే ఉన్నారు. రేషన్ కార్డు రాలేదు సార్, ఇవ్వట్లేదు.
రేషన్ కార్డు డిలీట్ అయింది సార్.
అంటే
డిలీట్ అయిపోయింది. రా రేషన్ కార్డు ఇవ్వట్లేదు సార్ ఒకనికి. ఇక్కడ ఇండ్లు ఇండ్లు కట్టుకోవాలని చూస్తున్నాం సార్.
ఒకరికి రేషన్ కార్డు ఇవ్వరు, ఒకరికి ఉంటుంది రేషన్ కార్డు.
వాళ్ళ అమ్మాయి ఉండే వాళ్ళ అమ్మాయి చనిపోయింది సార్.
మా అమ్మ మా నాన్న ఇద్దరు చనిపోయినారు. ఇండ్లు కట్ మాది వేరే ఊరు సార్.
మీ ఆయన
వేరే ఊరు సార్.
ఇది పుట్టినిల్లు సార్ మాకు. మా తమ్ముడు ఉన్నారు సార్.
పెళ్ళైంది అవనికి?
లేదు సార్.
లేదు సార్, సమస్యలో ఉండాలి.
అట్లా కాదు, వాళ్ళ తమ్మునికి పెళ్ళన్నా ఉండాల.
ఇల్లు ఉంటేనే కదా సార్ పిల్లల్ని ఇచ్చేది.
అట్లేం లేదు రే, తీసుకో. కానీ పెళ్ళైన వాళ్ళకి ఇండ్లు ఇస్తారమ్మా. నువ్వే ఊర్లో ఉంటావు?
వీళ్ళు పుట్టపర్తిలో ఉండారు సార్.
మేము పుట్టపర్తిలో ఉన్నాం సార్.
పెళ్ళైన వాళ్ళకే ఇస్తారు.
ఇల్లు లేదు, పడేసినారు.
ఇంటి ఇంటికి అర్హతనే అది.
ఏంటి
కుటుంబం అంటే మూడు పెళ్ళా ఉంటే.
రా సార్ మన ఇంటికి.
నువ్వేం చదువుతున్నావు?
అన్నకేమే
ఎక్కడా? ఏయ్ నువ్వు ఎక్కడా? శ్రీ చైతన్యనా? మీ తిరుపతా? దరా నీది ఊరా?
మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వచ్చాం.
బాబాయ్ వంటికి వచ్చినావా? వచ్చినా లడ్డు ఇస్తావా తిరుపతికి వస్తే?
రానా రాని మీరు ముందర పని.
ఎవరు
ఏం లేదు, తులసి వాళ్ళ భార్య.
బాగున్నావమ్మా? ఉంటా తులసి, ఉంటామా?
మోనా
అంతా కలిసి గుడికాడ ఆడో చేసింటే అవుతుండే.
ఈ రెండేళ్ళు పని అయిపోయి వెళ్ళిపోతుంది.
ఇంక
స్టైల్ పోయేటప్పుడు
ఇంకా ఎవరిదన్నా ఉంటే మిగిలి ఉంటే అది కూడా అయిపో చెప్పా. నమస్తే బాగున్నావా? మళ్ళీ వాళ్ళు వీళ్ళు అలక్కోకుండా అందరి ఇల్లు తిప్పు. ఏమో బాగున్నావా? ఏం చదువుతున్నావు? నీట్ రాస్తున్నావా? Good good, all the best మా. నమస్తే మా, బాగున్నారా? మన ఇంటికి వచ్చినా ఏం డీజే గీజే పెద్ద పెట్టినావుపా?
పెట్టాలి కదా సార్.
ఇంకా నమస్తే, బాగున్నామ్మా.
నమస్తే సార్.
ఈరోజు రేపు ఉంటుందా డీజే?
అవునవును సార్.
ఏమా బాగున్నారా? ఏం స్పెషల్?
ఏం లేదు సార్, ఏముంది మటన్ ఏముంది
కత్తులు గిత్తులు ఎక్కువ పెట్టుకున్నావు. ఏమొద్దులేపా, అన్ని చోట్ల తినేసి వచ్చినాం కదప్పా, ఇంక అన్ని చోట్ల తింటా. మీరందరూ కలిసి ఒక చోటు పెట్టితే సరిపోయేది.
జ్యూసులు పాతా కూల్ చేయండి.
నీ పేరేం పేరు? గట్టిగా. జగదీష్ నాయక్. తీసుకో హీరో, పద పోయిస్తుమ్మా.
ఈ యొక్క ముదిట ఇప్పుడు పెద్ద నాయకుడు అన్న వీళ్ళ నాయన
తెలుసా నాకేందో తెలుదయ్యా, నువ్వు కొత్తగా తీసుకురా. ఉంటా పోనా. బాగున్నారమ్మా?
బాగున్నాను సార్.
పోయిస్తుమ్మా.
మంచిది
ఆమె ధర్మారం
మా శారదా నగరా?
స్వామి. అవును సార్, శారదా నగర్.
శారదా నగరే కదా. బాగున్నావా?
ఇదే బాధ.
ఏమైంది?
కాలేదు.
ఇస్తున్నారా పెన్షన్లన్నీ?
పింఛన్లు ఇస్తా ఉన్నారు, నడుము లేవు.
ఇంక వయసు అయింది కదా, కొడుకులు చూసుకుంటున్నారు లేదా?
పడినా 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 ఒకడే కదా.
కొడుకులు చూసుకుంటున్నారు లేదా?
మోహన్ నాయక్ కొడుకు
చూస్తున్నాడా లేదా అంటున్నా. చూడలేదా?
సార్ మా అమ్మే.
అదే చూస్తున్నాడా లేదని అడుగుతానా. ఉంటా పోసిమా.
ఇదే ధర్మారమే.
అంతా ఈయన
పాప
దా పా పా ఇంటికి అడుగు.
ఏమ్మా
బాగున్నారమ్మా? రే ఇట్రా. చేటియావు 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 అంటే పక్కన రండి అనే.
పక్కన రాని.
అబ్బా ఉన్నీలేమా. ఏం చదువుతున్నారు పిల్లలు?
యూకేజీ ఫస్ట్.
ఏ గొంతుకు ఏమైందే?
గొంతు ఇది గొంతు అరిచి అరిచి నిన్న అయిపోతుంది సార్.
మీ మీ డ్యాన్సులకి అయిపోయిందా?
డాన్స్
పది గంటల కాడ అయితే ఇంకా
ఉంది,
లేట్ బాగుంటున్నాడు ప్రోగ్రామ్.
అందరు లోడ్ మీద ఉండరా?
లేట్
రేత్రి అంతా చేసిన సార్.
తాగినానులే, నువ్వు గొంతు వేడి నీళ్ళు తాగో, గొంతు పోతుంది. ఉంటామ్మా, పోసినమ్మా.
మందే సార్, తిరుపతి నా పేరు.
తెలుసులేవయ్యా నాయక, ఏందో నువ్వు నాకు కొత్తగా చెప్తారు మీరు.
ఇస్తా అదొకటే పన్న.
కిష్ట అయింది.
పద పా పా, నువ్వు ఏడ తిప్పుతావు తిప్పి, ఇంక ఎట్లా వచ్చినాక. ఉంటామ్మా.
సార్ మా నల్లమాడ సార్, నేను సర్పంచ్.
Good hero.
మీ అభిమానం సార్, మీ అభిమానం.
నల్లమడ ఏ ఏ తాండా
రమేష్ సార్తో సార్, పెమనగుంటపల్లి తాండా సార్. సార్తో ఫోటో సెల్ఫీ సార్.
కాడే ఇదే ఇదే తిప్ప తిప్ప ఇదే ఫోటో కాడు కాడు తిప్ప చేన ఇదే కాడు నిమ్మది కాడు గాడిది చేన చేన ఇది
గకానిగా తిమ్మను పా, నేనేం చేస్తా బాబు. ఫోటో
కట్ చేసి.
చేన చేన ఇది
మా నేను ధర్మవరం
తిప్ప చేన చేన తిప్ప కాడు నీట్గా కాడు.
సేనాయి.
Sarpanch sir, Nallamada sarpanch.
Nallamada head quarters
sir photo sir కొత్తగా
బుడ్డే కాడు బుడ్డ మామ కాడమ్మా ఏ బుడ్డా బుడ్డా కాడు ఏ కాడరా
వీళ్ళు సొంతం ఇంట్లో పెట్టుకునే పోటునైనా
మా పులివెందుల సార్, మాకు తీసింది సార్, మా పులివెందుల సార్.
పులివెందుల
మా పులివెందుల.
ఎవరు?
రామ్మూర్తి సార్, నా
వాళ్ళ మామ.
తులసి వాళ్ళ మామనా?
రామ్మూర్తి సార్.
మీకు పులివెందులో కూడా తాండాలున్నాయా?
తీస్తాను.
పులివెందులో కూడా తాండాలున్నాయా?
సార్ ఇల్లు సార్, నాకు సార్
అన్నా ఏనా నువ్వు ఎప్పుడు వస్తే ఇల్లేవా ఊర్లో? ఏమి జీప్ పెట్టుకున్నావా? ఇప్పుడు తిరుమలకి వస్తే నీ జీప్ ఎక్కల్లా? జాగ్రత్త. పోయిస్తామా? ఉంటామా? ఏ ఊరు మీది? అనంతపురా. దా దా నీడకు రండి, ఎండకు సంపత్తండి.
నీడకైతే ఫోటోలు బాగా వస్తాయి.
వచ్చినాయా? ఈ తాడు తీసేసి చేసినావా? మరి ముందుకు రారా అమ్మా. నువ్వు రైటా. ఏం చదువుతుంది మనవరాలు? ఎక్కడా? మన దాంట్లోనేనా? దా. దేక్ బిడే.
సార్ బిగ్ ఫ్యాన్ సార్, నేను ఫేస్బుక్ లో బాగా పాపులర్ అయ్యాను.
రైట్, పోయిస్తా దామా.
చెల్లి.
Thank you sir. Right, thank you. ఉంటామ్మా sir. రెండు సందలే కదా తాండా. ఉంటామా ఉంటామా పోయిస్తానా. ఇదేనా లాస్ట్ బండిదేమో ముక్తాపురం పోలా. నమస్తే, బాగున్నావా? ఏమో బాగున్నారా? ఏమో బాగున్నారా?
బాగున్నాను సార్. నీళ్ళు లేవు సార్ మా
ఎందుకు లేవు? ఏ ఊరికి? ముక్తాపురంలో నీళ్ళు ఉన్నాయి కదా, ఏబీపల్లిలో నీళ్ళు లేవా? ఏమి వాడు కులాయిపు వచ్చింటాడే, రాలేదా? సర్పంచ్ రాలేదా? ఇక్కడ నువ్వు మన ఇల్లు కాదులే, కానీ నీ ఏబీపల్లిలో నీళ్ళు లేవంట అంటే ఏం సమస్య కనుక్కుందామని.
అన్నా హరివానపల్లి ఏబీ తాండా.
ఏమా
మేము మీరు బాగుండాలా ఈ సంవత్సరం.
పడతాయిలే, అన్నీ బాగుంటారులే. బాగున్నావమ్మా? రైట్, కూర్చో కూర్చో కూర్చో. ఏ ఏం పేరా? నువ్వే కదా అన్ని చోట్ల పెట్టించి మళ్ళీ భోజనం పాటవుదా?
అవునా?
పోయేస్తా.
ఏబీ తాండా.
సార్ అమ్మవారికి బలి
ఏంది ఇట్లా పెడతారా అమ్మవారిని?
సార్ అవి విగ్రహాలు ఇట్లా పెట్టి అట్లా లేదు సార్, మేము అన్నదమ్ములు, మా కులానికి బట్టి మేము అన్నదమ్ములు.
ప్రతి ఒక్కరు ఎవరింట్లో వాళ్ళు అంటే మిగతా వాళ్ళు
మిగతా వాళ్ళు
ఎవరికి వాళ్ళు దేవుళ్ళు చేసుకుంటారా? ఆహా,
కాదు సార్, మా అన్న ఇది ఒకటి police.
సార్ సార్ నేను head constable sir, C C S Puttaparthi sir. నాకు ఎక్కడైనా ధర్మవరం ఏరియాలో డెబ్బై
ఇక్కడ కాదు కదా, ఆఫీస్కి రా. ఉంటా పెద్దమ్మా, పోయిస్తా. ఉంటామా? బాగున్నానులే నీ కొడుకు. ఎట్లా పోలా?
ఏమున్నా ఈ ఊరేనా? బిడ్డేనా? ఏడ చదువుతున్నావు? హాస్టలా? ఏమి ఇట్లా వచ్చినావు? నమస్తే అమ్మా, బాగున్నావా?
నమస్తే.
నమస్తే నమస్తే, బాగున్నారమ్మా?
ధర్మవరం నాది.
ఎవరు పనుకున్నారు?
ఇది నాదే సార్, ఇది
ఏదైనా ఏనైనా ఫుల్ లోడు మీద ఉన్నాడా?
బామర్ది, నా బామర్ది.
బాగున్నామ్మా? ఏంది
కాలు ఇరిగింది మా బాబు దానికి చెప్పు.
ఏడ ఏడ పన్నాడు?
ఇక్కడ ముదిగుబ్బలో
ఆపరేషన్ చేయించినారా?
ఆరోగ్యశ్రీ వచ్చింది సార్.
ఫ్రీగానే చేసినారు కదా. ఎందుకు పెడతారు అయినా లెక్క? మాత్రలు కూడా ఇస్తారు కదా. ఏ వాళ్ళే ఇచ్చినారు, మాత్రలు కూడా ఇస్తాము. ఏంద్రా
మేము సార్ కడుక్కుంటాం మాకు
అమ్మా?
ఇంకే మాకు సార్ ఉన్నాడు కదా, మేము ఎవరు కడుక్కుంటాం?
ఏమ్మా వచ్చినావా? ఏంది
మా సార్ కడుక్కుంటాడు. ఏందో తోసింది సార్ పండగ.
పండగ? మీ పండగ, నేను తోసింది ఏంది? ఫస్ట్ ఏనైనా దొర ఇప్పుడు వచ్చినావా?